హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మా పాప వెంకటలక్ష్మి పుట్టినరోజు జూన్ 9, 1980 జూన్ 9న పుట్టింది. అప్పటి నుంచి తనకి చిన్నప్పటి నుంచి ఎలా చేసామో తెలియదు కానీ ఒక వయసు వచ్చేసరికి చక్కగా కేక్ కట్ చేయడం ఇష్టం. తనకు కావాల్సిన ఈ ఏడాది మా ఇంట్లో ఉందండి, చాలా సంతోషంగా తనకు కావాల్సినవన్నీ చేయించుకుంది. పాలపూరి ఇష్టం, అలాగే వెజిటబుల్ రైస్ మాట, పులావ్లా ఇష్టం తనకి. తర్వాత ఆలు కూర్మా చేయించుకుంది, రాయితా చేయించుకుంది. చిన్నప్పుడు కేక్ కట్ చేసి అందరినీ పిలిచి వాళ్ళకి చాలా సరదాగా చేసుకునేది కేక్ కటింగ్ ప్రోగ్రాం అయితే. మా అబ్బాయి ఇష్టపడేవాడు కాదు కానీ మా పాపకి మాత్రం కేక్ కటింగ్ చాలా ఇష్టం. పెళ్ళై వెళ్ళిన తర్వాత చాలా వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు మా ఇంట్లో పుట్టినరోజు జరుపుకోవడం. ఈసారి వాళ్ళ ఆడపడుచు కొడుకు పెళ్ళి రీసెంట్గా అయింది, అందువలన వచ్చి ఇప్పుడు మా ఇంటికి వచ్చింది. ఇంకా రేపో ఎల్లుండో వెళ్ళిపోతుంది. అందుకు మా ఇంట్లో ఉండడం వల్ల మేమేదో సరదాగా నలుగురు మా ఫ్యామిలీ మెంబర్స్, మా అబ్బాయి, కోడలు, పిల్లలు, తను, మా మనవడైతే ఇక్కడ లేడు కదా, అల్లుడేమో వాళ్ళ నాన్నగారు రాయపూర్లో ఉన్నాడు. పాప మా దగ్గర ఉంది కాబట్టి సరదాగా పాలపూరి, అలాగే పులావ్, వెజ్ పులావ్, ఆలు కూర్మాతో రాయితా చక్కగా ఆ రోజు లంచ్ అయితే చేసాము. లంచ్ చేసి హ్యాపీగా కొంతసేపు ఏవో మాట్లాడుకున్నాం, లోకాభిరామాయణం, టీలు తాగి ఇంకా షాపింగ్ అన్నీ బయలుదేరాం. తనకేవో శారీస్, డ్రెస్ కావాలనుకుంది. మళ్ళీ వాళ్ళ ఆడపడుచుది ఇంకొక ఆడపడుచు కొడుకు పెళ్ళి కూడా రీసెంట్ రేపు ఆగస్టులో ఉంది, అందుకు ఏవో తీసుకుంటాను అంటే సరే అని ఇంకా షాపింగ్ అయితే బయలుదేరాం. మాకెప్పుడు షాపింగు అంటే మా మధ్యతరగతి వాళ్ళకి నేను ఎక్కువగా లైక్ చేసేది, నాకు దొరికే అన్ని ఐటమ్స్ కూడా నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే ఎక్కువ తీసుకుంటానండి. అంటే నా బడ్జెట్కి నా శారీసే కాదు, మా పిల్లలవి, నా కూతురు కొడుకు వాళ్ళకి, మా పిల్లలు మనవలు అంటే వాళ్ళైతే మాత్రం వేరే తీసుకుంటారు. పిల్లలకి ఎక్కడైతే బాగుంటాయో రిలయన్స్ ట్రెండ్ అని, జుడాయిక్ అని ఇలా ఏవో వాళ్ళ పిల్లలకి మన్నిక చూసుకుంటారు. నేనైతే శారీస్ మాత్రం ఎక్కువ సౌత్ ఇండియాలోనే కాటన్ శారీస్ నేను కట్టుకునేది, అవి తీసుకుంటా. సరే పాప ఏవో పట్టు శారీస్, తర్వాత ఏవో డ్రెస్ మెటీరియల్స్. పట్టు అంటే మరీ కంచిలో 20,000 30,000 కాదు, తనకి వాళ్ళకి అందుబాటులో అన్నట్టు వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని అలాగే డ్రెస్ మెటీరియల్ కూడా చూసుకుంటాను అని అన్నదని ఇంకా మెల్లిగా వెళ్ళాం. తర్వాత అమ్మాయి పుట్టింటికి వచ్చింది అంటే మనం చనివిడి పెట్టడం ఆనవాయితీ కదండి, పసుపు కుంకుమతో. ఆ చనివిడికైతే వాళ్ళకి ఏంటి, అబ్బాయి లేడు, మనవడు లేడు, ఇంకా అల్లుడు కూతురే కదా అనేసి ఒక పావు అర కేజీ చనివిడి ఇంట్లో ఎలా చేస్తాను అనుకొని ఎప్పుడు కొని ఇవ్వడం అలవాటు అయిపోయింది. ఈ మధ్య మాకు ఒక స్వీట్ షాప్ ఉంది వనస్థలిపురంలో, అక్కడ కొందామనేసి. కానీ ఇక్కడ ఎక్కడా మాకు చాలా మటుకు దొరకలేదు కొంపల్లిలో. మేమైతే సౌత్ ఇండియా వైపు పిల్లలు వెళ్ళారు. ఇంకా వెళ్ళి వాళ్ళ సెలక్షను, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ శారీస్ అని ఏవో వాళ్ళకి కావాల్సినవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అని చీరలని చూసుకున్నారు. ఓ పట్టాను తెమలరు కదా పిల్లలు, షాపింగ్ అంటే ఓ పట్టాను తెమలరు, 4 రకాలు చూస్తారు. ఇది బాగుందా, అది బాగుందా, ఎన్నో అసలు అనుకోవడానికి. కానీ వాళ్ళ మాట ఎలా ఉన్నా కాటన్ శారీస్ అయితే చాలా బాగున్నాయి అసలు. 1200కి 2 శారీస్ అంటే నేను ఎక్కువ కాటన్ శారీసే నేను చూసుకుంటానండి. ఎందుకంటే నా ఒంటి మీద సిల్కు, ఈ ఉప్పాడ ఇలాంటివి ఉండవు కొంచెం. అందుకే ఏంటంటే హాయిగా రేట్ ఎక్కువైనా సరే కాటన్ శారీ అంత సుఖంగా ఇంకొక శారీ ఉండదు అని నా అభిప్రాయం. అందుకు నేను చాలా మటుకు ఫ్యాన్సీలు అయితే కట్టలేను. అందుకు వాళ్ళు అన్నీ కలెక్ట్ చేసుకున్నారు, శుభ్రంగా చేసుకొని ఏమేంటి కావాలో తీసుకున్నారు. ఇంకా మెల్లిగా మేము ఏవో జ్యువెలరీ అన్నీ చూశారు, వాళ్ళకి ఏమి నచ్చలేదు. ఇంకా బయటకు వచ్చేసాం. మెల్లిగా బయటకు వచ్చి ఇంకా మొదలెట్టామండి, చనివిడి ఎక్కడ దొరుకుతుందా అని ప్రతి షాపు మూల మూలలా వెతకడం. కాటన్ శారీస్ చూసారు ఎంత బాగున్నాయో, నాకు నచ్చినవేవో నేను చూసుకున్నా. ఇవేంటంటే కొంచెం ఇప్పుడు కొత్తగా ఇమిటేషన్ పట్టు అవన్నీ వస్తున్నాయి కదా, కలర్ బాగుందని చూశారు. మొత్తానికి తెవుల్చుకొని కూతురు కోడలు బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా రోడ్డు పట్టుకొని పుల్లారెడ్డి స్వీట్స్ అని, తర్వాత రకరకాల స్వీట్ షాప్స్ అక్కడ ఎన్ని ఉన్నాయో అన్నీ చక్కగా చూసుకొని, చనివిడి మాత్రం మాకెక్కడా దొరకలేదు. ఇంక అందుకే ఏం చేసాం, ఇంక అక్కడేదో వేరే షాప్ ఏదో ఉంటే స్వీట్ షాపులో చూస్తే వాళ్ళు ఆర్డర్ ఇమ్మన్నారు. అర కేజీకి తక్కువ లేకుండా ఆర్డర్ ఇస్తే మేము చూస్తామన్నారు. సరే అనేసి ఇంకా ఆ మన్నాడికైతే తను వెళ్ళిపోతుందేమో టికెట్ దొరికి అన్నట్టు ఆర్డర్ ఇచ్చాం మేము. అయితే ఈవేళ వెళ్ళిపోవలసింది, టికెట్ అయితే వెయిటింగ్ లిస్ట్ వచ్చింది, కన్ఫర్మ్ అవ్వలే. కన్ఫర్మ్ అవ్వకపోతే మనం ట్రైన్ ఎక్కలేం, తర్వాతగా కష్టం కదండి ఆడపిల్లని ఒక్కదాన్నే పంపించడం. చూస్తున్నాము ఏం చేయాలా అన్నది. ఇంకా ఆఖరికి ఏం తప్పలేదు అనుకుంటే ఫ్లైటే ఇంకా తప్పదు. ఫ్లైట్ ఏంటంటే రాయపూర్కి రీజనబుల్ రేట్లు ఉండవు ఎప్పుడు, 6,000, 7,000, 10,000 ఉంటాయి. అదే ఆలోచిస్తున్నాం ఏం చేయడమా అనేసి. మొత్తానికి అన్నీ చూసుకొని ఇంటికైతే వచ్చాం. ఇంటికి వచ్చి మా మనవడికి కేక్ అంటే దాని హెల్త్ పరంగా తినడు కదా, కానీ ఇంకా తప్పదు పాపం. నా కూతురు కూడా ఎన్నో ఏళ్ళ నా ఇంట్లో వచ్చి కేక్ కట్ చేస్తుంది కదా అని 2 పేస్ట్రీలు అయితే తీసుకున్నాం.
Happy birthday to you.
పేస్ట్రీలని కేకులాగా చక్కగా cut చేసి
Happy birthday to you.
పాట పాడాను చూడండి. ఆ పేస్ట్రీకి వాళ్ళు ఏదో బ్రెడ్ లాంటిది ఏదో తెచ్చుకున్నారు.
Happy Birthday to you. వెళ్ళు, అత్త పక్కకి వెళ్ళు.
అన్నదమ్ములు ఇద్దరు గొడవపడి అలిగాడు మాట కొంచెం మా చిన్న మనవడు. మొత్తానికైతే ఈరోజు ఇలాగ మా కూతురు మాతో చక్కగా birthdaycelebrations అయితే చాలా హ్యాపీ కదా. మన పిల్లలు మన కళ్ళ ముందు ఉంటే మనకు అదొక హ్యాపీ. ఏంటంటే మంచి సంబంధాలని దూరపు ఇచ్చేస్తాం, దగ్గరుంటే ఈవేళ కాకపోతే రేపైనా మనం వెళ్ళగలం. కానీ రాయపూర్ అయిపోయింది, ఫ్లైట్లో వెళ్ళాలి. మేము బస్సు ట్రైన్ జర్నీలు చేయలేకపోతున్నాం ఇద్దరం, వయసు అయిపోయి. అందుకే ఏంటంటే ఈసారి మా దగ్గర ఉండి హ్యాపీగా మేమైతే ఫీల్ అయ్యి కేక్ కటింగ్ అయితే చేసాం. ఇంకా అక్కడ నుంచి పోతగల్ అనే ఒక స్వీట్ షాప్ ఉంది, అక్కడ ఏదో సరదాగా వాళ్ళు డిన్నర్ ఐటమ్స్ ఏవో అంటే ఏం లేదు స్నాక్స్లా తీసుకుంటామంటే ఇదంతా అయిపోయి చిన్నగా ఫోటో సెక్షన్ అయ్యాక ఇంకా మేము అక్కడికి వెళ్ళాం పోతగల్ స్వీట్స్కి. అక్కడ బేల్పూరి అని, అలాగే పావు బాజీ, వడాపావు, ఏవో వాళ్ళకి కావాలంటే పానీపూరి అని, ఏవో శాండ్విచ్ అలా తీసుకొని సరదాగా అదైతే ఎంజాయ్ చేసి ఇంటికైతే వచ్చాం. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది చాలా సరదాగా చాలా హ్యాపీగా ఈ మూమెంట్ అయితే మా ఫ్యామిలీకి. ఎందుకంటే ఆడపిల్ల దూరం వెళ్ళిపోయే పిల్లలు మన దగ్గర ఉంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. ఎన్నో ఏళ్ళకి మా దగ్గర పుట్టినరోజు చేసుకుంది, మాకు ఇంకా హ్యాపీ. అదండి ఈ యొక్క వీడియో యొక్క సారాంశం. కొడుకు కోడలు కూతురుతో మనవలతో ఈరోజు నేను మా వారు ఇలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో మీకు కానీ నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ నాకు చాలా అవసరం, అందుకే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఉంటానండి, మీ పార్థ.